ఏపీలో ఎల్లుండి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరగనుంది. సీఎం జగన్ ఈ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని ఏపీ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. ఒకప్పుడు ఏపీలో అంబేద్కర్ భావజాలం అవమానానికి గురైందని, సీఎం జగన్ మాత్రం ఆయన ఆశయాలకు అనుగుణంగా పాలన సాగిస్తున్నారన్నారు. రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ ఆలోచనలు భావితరాలు సైతం గుర్తుంచుకునేలా సీఎం జగన్ తీసుకున్న నిర్ణయమే నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహ ఏర్పాటు అని ఎంపీ Vijayasai Reddy అన్నారు. ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయమని అన్నారు. విగ్రహావిష్కరణ అనంతరం సామాజిక సమతా సంకల్ప సభ జరగనుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఏదైతే ఆశయాలతో ఆ రాజ్యాంగాన్ని రూపొందించారో వాటిని తూచా తప్పకుండా అమలు చేయాలి, బడుగు బలహీన వర్గాలకి ఆయన ఆశించినటువంటి విధంగా న్యాయం చేయాలి అన్నటువంటి తపనతో నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం పరి సాగించినటువంటి ఈ పరిపాలన, మన జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలోనే మరెక్కడా లేని విధంగా రూపొందించాలి, భావి తరాలకి ఆకాశమంతటి ఆకాశమంత ఎత్తున్నటువంటి ఆ సంస్కారవంతుడి విగ్రహాన్ని భావితరాలకు అందించి చిరస్థాయిగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన కూడా చరిత్ర పుటల్లో నిలిచిపోతారనడంలో సందేహం లేదు.
గౌరవ ముఖ్యమంత్రి అంబేద్కర్ భావజాలంతో ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పేదల పెన్నిధి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చేతుల మీదుగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పంతొమ్మిదవ తారీఖున సాయం వేళలో అన్వీల్ చేయడం జరుగుతుంది.